హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నటువంటి ధరలు తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. ఏ ఏజెంట్ని ఫోన్ చేసి మిర్చి ధరల గురించి తెలుసుకునే బదులు మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే లైవ్లో ఉండి మీకు రిపోర్ట్ అయితే అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతులు కూడా లైక్ చేయండి. వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదు అంటున్నారు. సో చెల్లికి అయితే అంతగా ఎవరు మందులు కొట్టుకోవడం లేదు. మిర్చి మార్కెట్ అప్డేట్ అయితే రోజు రెగ్యులర్గా మనకు ఏడున్నర నుంచి ఎనిమిది మధ్యలో వస్తుందండి. ఈ రోజు అయితే మనకు కొంచెం ధరలు అటు ఇటు అయినా పతనమిగానే కనిపించడం జరుగుతుంది. మనకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ అనే మార్కెట్కి రావడం వలన కొంచెం గిట్టుబాటు ధర అయితే కలగడం జరుగుతున్నది. ఇవాళ ఇరవై వేల ఐదు వందలు, నిన్న ఇరవై ఒక్క వేలు చేయడం జరిగింది. ఇరవై వేల ఐదు వందలు చేశారు. బెస్ట్ డీలక్స్ క్వాలిటీలు ఉంటే ఇరవై వేల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. మీడియాలు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, బెస్ట్లు పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. క్వాలిటీ బాగుంటేనే మనకు మిర్చి ధరలు బాగుంటాయి, క్వాలిటీ బాగుండాలా. ఆ తర్వాతకి పండ్లు మెతకలు అనేది తీసుకురావద్దు. పేసీలు పెడుతున్నారు ఎక్కువ. పేసీలు పెట్టడం వలన తోటలు అనేవి కొట్టేయడం తోటలు అనేవి కొట్టేయడం జరుగు సారీ లాట్ అనేది కొట్టేయడం జరుగుతుంది. కాబట్టి పండ్లు మెతకలు లేకుండా తీసుకురాగలరు. Three thirty four super ten ఇవి రెండు కూడా నాటు రకాలు కాబట్టి పద్నాలుగు వేల నుండి పదిహేను వేల రూపాయల వరకు three thirty four and super ten అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా Armoor, shark one, A K forty seven ఇవి మూడు కూడా ఒకే విధమైన రకాలతో పోతాయి కాబట్టి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పదహారు వేల రూపాయల వరకు. లావు రకాలకు డిమాండ్ లేదు. సో ఎవరైనా రైతులు వేయాలనుకుంటే తేజ రకాలు అయితే ఎక్కువగా వేయడం వేసుకోండి. ఇంకా కాటన్ ధర ఆరు వేల ఏడు వందలు, ఆరు వేల ఎనిమిది వందల రూపాయలే కొనుగోలు అవుతా ఉన్నవి. సరుకు అయితే మార్కెట్కు మనకు సంక్రాంతి సెలవులు కాబట్టి ఇన్ని రోజులు ఉండడం బంద్ ఉండడం వలన సరుకు అయితే మార్కెట్కు బాగానే రావడం జరుగుతుంది. మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు నెలలే సరుకులు ఎక్కువగా రావడం జరుగుతాయి. కానీ ఎవరిని అడిగినా, ఏ రైతులు అడిగినా, నేను ప్రతి రైతుల దగ్గరికి అడిగి తెలుసుకున్నా. సో మీ ఏరియాలో మీ మిరప తోటలు ఎలా ఉన్నాయి అని చెప్పి చెప్తే పది క్వింటాలు, ఐదు క్వింటాలు అంతకంటే ఎక్కువ అయితే రావు. సో బాగా మంచిగా సీడ్ సెలెక్షన్ చేసుకొని రోజు మందులు త్రీ ఫోర్ డేస్కి ఎవరైతే స్ప్రే చేసుకున్నారో వాళ్ళ తోటలు అయితే ముప్పై, ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో వస్తుంది దిగుబడి, గుర్తుపెట్టుకోగలరు. ప్రతి రైతుల దగ్గరికి వెళ్ళి సీడ్ సెలెక్షన్తో పాటు ఎంత దిగుబడి వస్తుంది, ఎన్ని ఎకరాలు వేసుకున్నారు అనేది అడుగుతా ఉన్నా. కానీ తాలకాయలు ఎక్కువ వస్తున్నాయండి. తాళ్ళు పర్సంటేజ్ అంటే మిక్సింగ్లు ఉంటాయి కదా, ఈ మిక్సింగ్లు తాలు ఏరి ఎర్రనటువంటివి లాల్ కట్లు తాలకాయలు చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు, పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు కలగనుపులు పోతా ఉన్నవి తేజాలు. అదేవిధంగా తేజ తాలు పదివేలు, పదివేల ఐదు వందలు డీలక్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకు మెతకలు డస్ట్ ధూళి ఉన్నాయంటే తొమ్మిది వేలు తొమ్మిది వేల రెండు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. ఇంకొకటి మనకు క్వాలిటీ బాగుంటే మార్కెట్లో డిమాండ్ బాగుంటుంది. మీ సరుకు క్వాలిటీ తీసుకురండి. అలాగే బోరాలు వద్దు. సో ఖమ్మం ప్యాకేజ్ అయితే యాభై కేల ప్యాకింగ్ కావాలి, బోరాలు తీసుకురావద్దు. బోరాలు తీసుకురావడం వలన ప్రతి రైతుల దగ్గరికి వెళ్ళి మీరు ఏం సీడ్ వేసుకున్నారు, ఎట్లా దిగుబడి వస్తుంది అని చెప్పి ప్రతిదీ తెలుసుకుంటా ఉన్నాం. ఎవరు అడిగినా పది క్వింటాలు ఐదు క్వింటాలు నల్లి అటాక్, వైరస్, తర్వాత వేరుకుళ్ళుడు వలన తోటలు అయితే ఇయర్ అయితే ఆగమైంది. ఇది క్వాలిటీ చూడండి, ఈ క్వాలిటీ ఉంటే ఇట్లాంటి క్వాలిటీ ఇరవై వేల రూపాయల వరకు సేల్ అవుతా ఉన్నవి. కొంచెం బాగుండాలి క్వాలిటీ, రంగు, కలరు, సైజు ఉండాలి. ఇంకా మనకు ఒకసారి ఏరిచ్చినాము అయినా తాలు పర్సంటేజ్ ఎక్కువ అవుతుంది. సో తాలు పర్సంటేజ్ ఎక్కువ అవుతుందంటే మనము కొన్ని ఎక్కువ మందులు వాడడం వలన డోసెస్ ఎక్కువైనా కానీ తాలు అవుతాయి, ఫంగిసైడ్ వలన కూడా తాలు అవుతాయి. దానికి ధనుక వారి లస్టర్ కొట్టుకోండి సరిపోతుంది. మనకైతే ఆ లోకల్ ఎక్స్పోర్ట్ స్టార్ట్ అవ్వడం, లోకల్ ఎక్స్పోర్ట్ అయితే నడుస్తూ ఉన్నది. నెక్స్ట్ త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగే, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగే, డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడిగే, ఇవి రెండు కూడా double five one three double five double five three one పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. ఏసీ సరుకు అనేది రావట్లేదు. ఏసీలో స్టాక్ అంతా చాలా అంత ఏం లేదు, అంతా కూడా కలర్ అంటే క్వాలిటీ లేవు. ఇవి ఏసీలో పెట్టుకోవాలా లేదా అమ్ముకోవాలని చెప్పి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. కానీ ఇవి కాయమచ్చలు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉన్నవి, ఏసీలో ఆగవు. క్వాలిటీ బాగుంటే పెట్టుకోవచ్చు, డ్రై డిలక్స్ ఉండి మచ్చకాయలు తాలకాయలు లేకుంటే పెట్టుకోవచ్చు, ఆగుతవి మనకు ఒక మూడు నాలుగు నెలలు ఐదు నెలల వరకు. రేట్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతా అనిపిస్తుందో అప్పుడు తీసుకోవచ్చు. అలాగే తాలకాయలు అనేది కూడా చాలామంది స్టాకిస్టులు స్టాక్ తీసుకొని కొనుక్కొని పెట్టుకోవడం జరుగుతుంది. తాళ అయితే మనకు కలిసి వస్తుంది అటు ఇటు రేటు, అందుకోసం తాళ అయితే కొనుక్కుంటా ఉంటాం. మీ ఏరియాలో మిరప తోటలు ఎలా ఉన్నవి, ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది, వేసుకున్న సీడ్ ఏంటిది అనేది కూడా ప్రతిదీ కామెంట్లో తెలియజేయండి. నేను రోజు కొన్ని ఫీల్డ్లు తిరుగుతూ మార్కెట్ ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఎపిసోడ్లు కూడా పెడుతూ, ఇంకా ఎవరైనా మందులు కొట్టుకోవాలి అన్నా తోటలు బాగున్నాయి అంటే నా కామెంట్లో తెలియజేయండి. వాటిని కూడా ఒక వీడియో తీసి ఏమేమి స్ప్రే చేస్తే బాగుంటుంది అనేది కూడా మనము ఈ జనవరి నెల కొట్టుకుంటే సరిపోతుంది. అంటే వారానికి వీక్స్ ఫైవ్ టైమ్స్ సారీ వారానికి ఒక ఐదు రోజులు ఆరు రోజులు నెలకు కొట్టుకుంటే సరిపోతుందండి. మీ ఏరియాలో మిరప తోటలు ఎలా ఉన్నాయో నాకు తెలియజేయండి కామెంట్లో. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా, నాకు ఏదైనా వెరైటీ గురించి చెప్పడం మర్చిపోయినా తెలియజేయండి. ఖమ్మంలో ఎక్కువ తేజాలు పోతాయి, సో గుర్తుపెట్టుకోగలరు. ధన్యవాదాలు.